ఏం లేదు అంటే నా పక్కన ఉన్న వాళ్ళే, నాకు క్లోజ్ ఉన్న వాళ్ళే నా గురించి బయట గలీజ్గా చెప్తుర్రంట.
ఏం చేద్దాం అనుకుంటున్నావు? తిడతావా?
తిట్టడం నాకు తిట్టబుద్ధి కూడా కాదు, ఎందుకంటే నా పక్కన వాళ్ళే అట్లా మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను మంచిగా చూసుకుంటాను. నేను
చెప్పాలంట.
నేనేమన్నారా?
మరి ఏంది నీకు చెప్పేది? అన్ని నీకు చెప్పాలా?
నీకు చెప్పాలా? నువ్వు ఏమైతే ఉన్నావు నీకు అన్నీ చెప్పాలా? అర్థమైందా?
నేనేం చేసినారా?
తెలిసినాయి బాయ్ కొన్ని కొన్ని. బయట మనం అనుకో ఏమేమో చెప్పుకుంటా.
ఏమైందిరా? ఏమైంది చెప్పు. నేనేం చెప్పిన చెప్పు.
అరే నన్ను ముట్టుకోకో.
ఒక్కళ్ళని చెప్పుమను,
ఒక్కళ్ళు ఏంటంటే బయట 10 మంది ఉన్నారు నువ్వు చెప్పినావని ప్రూఫ్.
చెప్పుమని చెప్పు. నేను పొద్దున్న లేస్తే ఈయనే తిరుగుతా నేను
అట్లా మేము వేరే వాళ్ళని నీ ముంగట తెచ్చి వాళ్ళని గలీజ్ చేయాలనుకుంటాడు. వాళ్ళు చెప్పిండ్రు, మేము విన్నాం, లైట్ ఆడికే.
I mean
దగ్గర.
అంటే నీకు
నేను పిచ్చోని కదా, నా ఫాల్తీ అని కదా.
అరే నేను అవన్నీ అనలేదురా.
అన్నావు అన్నావు
ఏ అవన్నీ తీసుకురా, ముందుకు తీసుకొచ్చి మాట్లాడరా భయ్.
ఎందుకైనా
చిచ్చులు ఎవడు పెడుతుండు? అరే నేను మాట్లాడలేదురా, ఎందుకురా ఇట్లా చేస్తుర్రు?
నాకు అలా కూడా కనిపించక నా మంచి చిరిగిపోయింది పైన.
నీకు కూడా ఏం చేయాలి? నువ్వు ఒకడు అన్నాడు అంటున్నావు కదా అని.
పో మరి, ఎందుకు చెప్పేసిన ఇప్పుడు?
అరే ఏంద్రా మరి అంత దూరం వేసి మాట్లాడుతున్నావు?
సో అందరికీ ఈరోజు చాలా సీరియస్ అనమాట. ఏం లేదు అంటే నా పక్కన ఉన్న వాళ్ళే, నాకు క్లోజ్ ఉన్న వాళ్ళే నా గురించి బయట గలీజ్గా చెప్తుర్రంట. అది ఎవరో కాదు, Harsha అన్న. అండ్ ఇంకా టీంలో ఉన్న విషయాలు బయట పెడుతుండు, ఇంకా ఏమేమో చెప్తుండు.
అంటే వీడిని నెగిటివ్గా పోర్ట్రే చేస్తుండు, బయట ఉన్నవి లేనివి క్రియేట్ చేసి చెప్తుండు, ఇక్కడ ఎక్కడ చెప్తుండు. ఇదైతే కరెక్ట్ కాదు. అట్లా అని Babbu ఇప్పుడు ఆయనకి ఏం చేద్దాం అనుకుంటున్నావు? తిడతావా?
తిట్టడం నాకు తిట్టబుద్ధి కూడా కాదు, ఎందుకంటే నా పక్కన వాళ్ళే అట్లా మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను మంచిగా చూసుకుంటాను, నేను మంచిగా ఉంటాం మా ఇద్దరము.
క్లోజ్ ఉంటారు అవును వీళ్ళు.
సో వచ్చేసి ఏంటంటే, సో ఈరోజు వీడియో వచ్చేసి అదే అనమాట. ఏం లేదు, Harsha అయితే Harsha నాకు మంచి బాండింగ్ ఉంటుంది అని అంటారు, మీరే అంటారు. మంచిగా ఉంటాం మేము కూడా ఎక్కువ.
అంటే ఆయన చిన్న Babbu వాడు ఏమని అన్నా కూడా ఆయన నమ్మేస్తాడు. ఇంత అవాయిడ్ చేసినా అని కొట్టినా తిట్టినా ఏదైనా ఇప్పుడు ఇట్లా చేస్తున్నావు కదా అంటే
నేనేం చేసుకున్నా అంటే, I mean నేను ఎంత టార్చర్ పెట్టినా, ఎంత
ఆయన చాలా పెద్ద అయినా భరిస్తాడు వీన్ని,
యాజ్ ఎట్లా అంటే లైక్ నా ఏజ్ పోరడ ఉన్నట్టే ఉంటాడు నాతోని. అండ్ అది చాలా ఇష్టం నాకు Harsha అన్న.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా.
సో ఇప్పుడు ఏం చేస్తా అంటే Harsha అన్నని జర ఇగ్నోర్ చేస్తా అనమాట.
అవాయిడ్ చేస్తాడు.
ఆయన మస్తు ఫీల్ అవుతాడు. అట్లే లోపటనే ఉంది ఇక గుండెకి గుచ్చుకున్న మాటలు మాట్లాడాం మనం లోపల. వై
అరే ఇది చూడరా రే.
ఏంది చూడాలా పెట్టు చూడమంటుండు.
కాదు, ఇట్లా ఎంత Comedy చేస్తారు చూడు.
మాకు తెలుసా అన్ని పెట్టాడా, మేము ఆల్రెడీ చూసినాం.
ఏం చూపి
వాడు కూడా చూసిండు, చూసేయాల్సిన అవసరం లేదు.
చూసిన
పెట్టాడా?
నాకు ఏం వీడు చెప్పు.
ఏంది చెప్పేది నీకు?
నీకేం చెప్పేది? వీడియో అంటారు వీడియో.
కూర్చోరా
ఎంత ఉండాలో అంత ఉండాలా, మరీ ఓవర్ ఫ్రీ కావద్దు.
చెప్పాలంట.
నేనేమన్నారా?
మరి ఏంది నీకు చెప్పేది? అన్నీ నీకు చెప్పాలా?
నీకు చెప్పాలా? నువ్వు ఏమైతే ఉన్నావు నీకు అన్నీ చెప్పాలా?
నేను చూస్తేనే చిరాకు వస్తుంది తెలుసా Harsha?
నేనేం చేసిన Spandana?
అంత ఇరిటేటింగ్ ఉన్నావు నువ్వు.
అవుతా
ఏమొద్దు,
నువ్వు తాగురా, అది నాకు ఎందుకు ఇస్తున్నావు, నాకు ఎందుకు దగ్గర కదామని చెప్పి నువ్వు అట్లా చేస్తున్నావు. నేను నీతో మాట్లాడితేలే నేను, అర్థమైందా?
ఏమైందిరా? నేనేం చేసినారా?
తెలిసినాయి బాయ్ కొన్ని కొన్ని. బయట మనం అనుకో ఏమేమో చెప్పుకుంటా.
నేనేం చెప్తారా? పొద్దున్న లేచి ఈడనే ఉంటా కదరా నేను, నేనేడ తిరుగుతారా?
బయట పట్టే కొన్ని నిజ స్వరూపాలు.
చెప్పు ఏమైంది చెప్పు, చూపి చూపి ఏమైంది?
ముంగట మంచిగా ఉంటారు, వెనకాల చేసేది చేస్తారు
Spandana, నేను అవన్నీ చేయాలి.
తెలుసు.
పొద్దున్న లేచి ఈడనే ఉంటా, రాత్రి వరకు
సరే చేయవు కదా పోయి
చేయవు కదా, మరి ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఫీల్ అవుతలేను. ఏమైంది అంటున్నా.
నీకు ఎందుకు చెప్పాలి అసలు ఏమైందో? నువ్వెవరు అసలు?
పో.
ఎందుకు చెప్పాలా మరి నీకు ఇవన్నీ?
ఏం వీడియో వస్తుంది నువ్వన్నా చెప్పు.
ఎందుకు చెప్తారు నీకు?
అరే మేము చేసుకుంటాం నాయన.
మేము ఏదైనా చేసుకుంటాం, మీకెందుకు?
మేము నువ్వు ఎవరు?
స్టార్ట్ అయిందా లేదు వీడియో?
నా అన్నవా నా తమ్మును నువ్వు?
వీడియో అరే ఏంద్రా అట్లా మాట్లాడతావు?
అన్నీ నీకు చెప్పాలా? నువ్వు సర్వా?
వీడియో స్టార్ట్ అయిందా లేదా?
నీకు ఎందుకు అవన్నీ?
అరే
అన్నా
ఆయనతో మాట్లాడకుండా మీరు కూడా.
ఏమైంది Spandana? మజా కాడుతున్నారు అనుకుంటున్నా. అరే ఏమైందిరా బాబు?
ఏ నీతోనే మజాకాడాలి, నువ్వు దోస్తువి, మజాకాడతాం నీతోని.
అరే చెప్పురా బాయ్ నువ్వు అన్న, ఏమైంది?
ఎందుకు చెప్పాలి?
నేనేం
వాడికి చెప్పాలని లేదు, వాడికి చిరాకు వస్తుందన్నా కూడా అంత దగ్గర దగ్గర పోకు, వదిలేనాడు.
ఎందుకు అరే ఇంకో ఏమైందిరా? ఏమైంది చెప్పు. నేనేం చెప్పిన
అరే నన్ను ముట్టుకోకో.
ఏమైంది నువ్వన్నా చెప్పు.
ఎందుకు చెప్పాలన్నా?
అరే చెప్పితేరా. అరే ఏమన్నారా నేను? అరే
వాడినంట ముట్టుకోకన్నాక కూడా ఎందుకు ముట్టుకుంటున్నావు? గలీజ్ అనిపిస్తలే నీకు?
అనిపిస్తలేదు నాకు. చెప్పు. అరే ఏమైందిరా? అరే అరే చెప్పురా ఏమైంది?
ఏంది ఏం కాలే అన్న, సారీ పో.
సారీ నువ్వెందుకు సారీ చెప్తున్నావురా నాకు?
మరి ఏం గమ్మంటున్నావు అని? ఏం అయింది, ఏమైంది, ఏమైంది, ఏం గమ్మంటున్నావు?
ఏ అట్లా అంటే నేను ఏమైంది, ఎందుకు అట్లా రివర్స్ రివర్స్ మాట్లాడుతున్నారు అని అడుగుతున్నా.
మరి ఎందుకు అడుగుతున్నావు? వానికి ఇష్టం లేదంటే నీతో మాట్లాడడం. వాడు నాకు కూడా చెప్పిండు,
ఊకే పైసలు ఖర్చు పెడతాను కదా నువ్వు బయట చెప్తున్నావు కదా ఊకే.
అరే అమ్మ తోడురా, నేను ఎప్పుడు చెప్పలేరా అట్లా.
వద్దు
అరే
చెప్పినావు Babbu నా చెంచా, నేను చెప్పినట్టు వింటాడు, అన్నీ తెలిసినాయి, ఇష్టం వచ్చినట్టు చెప్పినావు.
ఏ దేవుని మీద ఒట్టు, నేను అవన్నీ మాట్లాడా, నేను ఎవ్వరి దగ్గర చెప్పాను. ఇంకో ఒక్కళ్ళని ఒక్కళ్ళ దగ్గర తీసుకురా, ఒక్కళ్ళని చెప్పమని.
ఆఫీస్ మ్యాటర్స్ కూడా బయట పెట్టినావు.
అరే ఒక్కళ్ళని చెప్పమని
ఒక్కళ్ళు ఏంటంటే బయట 10 మంది ఉన్నారు నువ్వు చెప్పినావని ప్రూఫ్.
చెప్పమని చెప్పు. నేను పొద్దున్న లేస్తే ఈయనే తిరుగుతా అని.
అట్లా మేము వేరే వాళ్ళని నీ ముంగట తెచ్చి వాళ్ళని గలీజ్ చేయాలనుకుంటారు. వాళ్ళు చెప్పిండ్రు, మేము విన్నాం, లైట్ ఆడికే అర్థమైపోయింది కదా నీ గురించి మాకు.
I mean నేను నీతో మాట్లాడొద్దు అనుకుంటున్నా, మాట్లాడకన్నా ప్లీజ్ పో.
ఏందని
వాళ్ళకి ఏం తెలియదు, వీడికి నువ్వు.
రే మజాక్ కాదు చెప్పు, ఏమైంది నిజం చెప్పు. చెప్పు.
నీతో మజాక్ ఎందుకు ఆడతాం అన్నా?
సరే నవ్వుకుంటుంటాం, చెప్పానా చెప్పానా?
ఎవరు అసలు మజాకానికి?
కాదురా, అరే నేను ఏం చెప్పలేదురా, నేను అట్లా ఏం మాట్లాడా Spandana ఎవరి గురించి.
నీతో ఉండేటోళ్ళు, నీతో రోజు తిరిగేటోళ్ళు వచ్చి చెప్పిండ్రు Babbu నీ గురించి ఇట్లా చెప్తుండ్రా అని.
అరే నేను ఎప్పుడు చెప్పలేరా. అరే నన్ను అరే అరే నన్ను నమ్మురా, నేను అవన్నీ చెప్పరా అట్లా బాబు.
నువ్వు చెప్పని వాళ్ళకేం అవసరం అబద్ధం చెప్పనీకి?
సరే సరే.
సరే దండం పెట్టించుకుంటున్నావు కదా వానితో, సరే సరే అని.
పిచ్చారు అసలు.
బయట అంట మొత్తం ఆయన చెప్పినట్టు వింటా అంట నేను, నాకు భయపడతాడు బబ్బుగాడు ఏమంటారు మళ్ళా చెప్తాడు వద్దు నాకు గొంతు దాకా వస్తున్నాయి మాటలు కానీ నేను చెప్తలేను.
గలీజ్ ఉంటుంది ఇక ముఖం కూడా ఇవే అన్నాడని చెప్తే.
అరే నేను ఏ రోజైనా అట్లా బిహేవ్ చేసినా రా నీ దగ్గర?
అంటే నీకు వాడు
నేను పిచ్చోని కదా, నా ఫాల్తీ అని కదా.
అరే నేను అవన్నీ అనలేదురా
అన్నావు అన్నావు, నీకు వాని కంటికి ఒక వేస్ట్ గానే కనబడుతున్నాను కూడా అన్నావంట.
Spandana. ఇంకో ఆడ స్టోరీ ఏమైందో తెలియదు, నువ్వు ఇరికిస్తున్నావు ఇద్దరి మధ్యలో చిచ్చులు పెడుతున్నావు.
తెలుసు, ఇగో చిచ్చులు కాదు, కళ్ళ ముంగ కళ్ళతో చూసినా అన్నాడు వాళ్ళు చెప్పడము, విన్నా కూడా నా చోతుతో ఏమేమి చెప్పినావు, ఎంత గలీజ్గా చెప్పినావు.
అరే నేనేం చెప్పలేదురా. ఒకటి ముంగట తీసుకురా, ముంగట తీసుకురా అని నువ్వు కూడా వీళ్ళు ముంగటికి
ఎందుకు పిలవాలన్నా?
పోనీ.
నీ ప్రాబ్లం ఏంది అసలు? నీకేం కావాలి?
నేనేం చేసిన Spandana?
ఏంది నీ ప్రాబ్లం మరి? ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు? పోరాదు పొమ్మంటుంటే.
కొట్లాడుకుందాం అనుకుంటున్నా, కొడతావా అన్న?
అరే నీ అరే అరే నేను అరే
ఆ మాట కూడా అన్నాడంటనా? అని నన్ను కొట్టినా పడతాడు, తిట్టినా పడతాడని.
అరే నేను ఏ రోజు అట్లా చేసినానా రా? ఒక్క దాంట్లో ఒక్కసారి నేను మీద ఇట్లా మామూలుగానే చేసినారా నేను?
దొంగ అంటే ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ దొంగ అంట,
ఏంది ఏంది?
అవునవును, ఆ మాట కూడా వచ్చింది, మస్తు తెలిసినాయి.
ఇమ్రాన్ అన్న దొంగ
అరే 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 ఇరికే ఇంకో ఎవడు అన్నాడా నీ ముందుకు తీసుకురా. ఇప్పుడు నాకు గలీజ్ గలీజ్ మాటలు వస్తాయి. ఎవడాడు అన్నాడు, ఎవరు చెప్పినా ముందుకు తీసుకురా.
ఎందుకు రేషం వస్తుంది అన్నవా?
రేషం వస్తుంది మరి, అనలే నేను,
అన్నాడు కదా,
అన్నావు కాబట్టి వస్తుంది రేషం, అన్నావు
అన్నప్పుడే రేషం వస్తుంది. అరే నేను అనలే.
అన్నాడు కదా,
అరే బాబు నన్ను నమ్ముతావా లేదా రవి?
కాబట్టి వస్తుంది. నమ్ముతలేడు కాబట్టే కదా చీకొడుతుండు.
నమ్మకం పోగొట్టుకున్నావు నువ్వు.
ఏ భయ్యా తీసుకురా, ముందుకు తీసుకొచ్చి
ఎందుకైనా
ఎందుకు తీసుకురావాలా?
మాట్లాడరా భయ్. చిచ్చులు ఎవడు పెడుతుండు?
తెలుసు పెడుతుండ్రు వాళ్ళు, నిజాలు చెప్తుండ్రు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు ఇక్కడికి నటిస్తున్నావు తెలుసు.
నాకెందుకు, నేనెందుకు నటిస్తా Spandana? మీ దగ్గర ఎందుకు నటిస్తారా? పొద్దున్న లేస్తే నాకు ఏం తెలియదు ఇప్పుడు ప్రపంచం.
వద్దొద్దు, మీరు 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 మీరే మంచోళ్ళు, మేమందరం చెడ్డోళ్ళం.
ఒక్క నిమిషం, అరే నాకు ఇప్పుడున్న ప్రపంచం నాది ఏం లేదు. పొద్దున్న లేచి వీడికి వచ్చి రాత్రి ఇంటికి పోయి అంటున్నా అంతే. నేను ఏడ తిరుగుతలేను, ఏమున్నా మీతోనే ఉంటా కదా. అరే నీతోనే కదరా ఎక్కువ ఉంటా నేను.
తిరగకుండానే నువ్వు గలీజ్ చేస్తావా?
అరే
నీకేం కావాలా?
అరే ఎందుకు ఇట్లా థింక్ చేస్తుర్రా? ఎవడో చెప్పింది ఎట్లా నమ్ముతారు? రా తీసుకురా, ఎవరు తీసుకురా, తీసుకొచ్చి మాట్లాడిపి.
అరే నువ్వు ఖాళీ పిల్ల అని తిట్టావు, అర్థమైందా?
ఎవడన్నాడు రా నువ్వు ఎట్లా అట్లా ఎట్లా నమ్ముతావురా నువ్వు?
నువ్వు మనను అయి ఉండే నువ్వు బయట చెప్తున్నావు
ఇగో నువ్వు ప్లీజ్,
అరే నేను అదే చెప్తున్నా కదరా.
Harsha గురించి. నన్ను డ్రైవర్లకు యూజ్ చేసుకుంటారు, నన్ను డ్రైవర్లకు యూజ్ చేసుకుంటారు, అన్ని పనులు నాకే చెప్తారు.
అరే నేను అవన్నీ అనలేదురా. అరే నేను అట్లా ఎప్పుడు అనుకోలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అరే నేను చేస్తా అని అందరం చేస్తాం కదరా పనులు. నేను ఒక్కరిని ఎందుకు చేస్తున్నారా పనులు?
నువ్వు చెప్పుకుంటున్నావు అట్లా బయట అన్ని
నువ్వు చెప్పుకుంటున్నావు అట్లా.
నేను ఏ రోజు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే థింక్ చేయలే అట్లా.
పనులు నువ్వే చేస్తున్నావు.
చెప్పడం వేరు, నేనే థింక్ చేయలే ఇప్పటివరకు అట్లా.
గలీజ్ మాటలు అయితే తిట్టినావు కదా నన్ను బయట, నాకు తెలియదు.
అరే నేను తిట్టలేదురా, తిట్టలేదురా, అరే నేను తిట్టలేదురా, నన్ను నమ్మురా. Spandana నువ్వు కూడా నా గురించి తెలుసు Spandana, నేను అట్లా చేస్తాను ఇంత ఒక్క
నా గురించి కూడా చెప్పినావంటయ్యా, నా గురించి కూడా చెప్తావని ఎక్స్పెక్ట్ చేయలే నేను ఇంకా.
గురించి నేను అసలు ఎవ్వంతో తిరుగుతా ఇప్పుడు ఎవ్వంతో.
అక్క గురించి అంట అన్ని పనులు చెప్తుంది ఆమె, అది ఇది అని అంటున్నా.
అరే అరే నువ్వైనా చెప్పాను.
నేనంట నీకు మర్యాద ఇయ్యనని చెప్తున్నావు అంట కదా, ఏ రోజు చెప్పాను మర్యాద?
అన్నను అరకొర కొడుతుండు బయట,
అరే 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 ఇగో,
అవునా?
ఆడు ఈడు అంటుండు అన్నని.
అరే ఇంకో దేవుడు ఆడినాం, దేవుని సాక్షి చెప్తున్నా నేను. ఏ రోజు ఒక్క రోజు కూడా గలీజ్ మాట్లాడు దొంగ నేను ఒట్లు వేయ అసలు.
వద్దు వద్దు, దొంగట్లు వద్దు, నీవి వద్దు
ఒట్లు వేసిన అంటే నేను ఏం చేయలే కాబట్టే వేస్తా. దొంగ ఒట్లు వేసే అంత గలీజ్ కానీ అయితే అసలే కాదు అన్న.
ప్లీజ్.
అందరు అట్లనే అంటారు.
అరే ఇగో నేను ఒకటి చెప్తున్నా, నాకు ఇప్పుడు ఎవరు తెలియదు, మీరు తప్ప నాకు ఏం తెలియదు. నేను మీ గురించి గలీజ్గా మాట్లాడినా అంటే ఆ రోజు నేను ఉండరా. నేను ఒకటి చెప్తున్నా, నేను మాట్లాడలేదురా.
పో మరి పో.
అరే నేను మాట్లాడలేదురా, ఎందుకురా ఇట్లా చేస్తుర్రు?
నాకు అలా కూడా కనిపించక నాన్న మంచి ఇరిగిపోయింది నీ పైన.
అరే ఏంద్రా బాబు, అరే ఆగురా, మాట్లాడరా, సగం సగం చెప్పి పోతావేమ్రా. అరే అరే నేనేం చెప్పలేదురా,
ఏం చెప్పనప్పుడు భయపడకు, సైలెంట్ గా పోయిడికెళ్ళి. ఏం చెప్పలేవు కదా, ఎందుకంటే గడప గడప ఆగమాగం ఎందుకు వస్తున్నావు? చెమటలు ఎందుకు వస్తున్నాయి?
ఆగమేం అయితలేను, నేను ఆగమేం అయితలేను. అరే అందరు నిజం అనుకుంటారా Spandana?
నిజమే, నీకు చెమటలు పడుతున్నాయి కదా, భయం భయం దొరికిపోయినావని.
చెమటలు ఎందుకు పడుతున్నాయి Spandana? చెమటలు వేడికి ఓవన్ can చెమటలు పడతాయి.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు నువ్వు బయట, అర్థమవుతుందా? ఈడ మా ముంగటనేమో యాక్టింగ్ చేయకు.
అరే నేను ఏం ఎవరితో చెప్పినా అంట, ఎవరు వచ్చి ఇలా గలీజ్గా చెప్తున్నా అంటే అలా పిలిపి అంటున్నా.
ఉన్నాడన్నా నేను గలీజ్ పెద్ద దొంగ అది ఇది అని అంటున్నా.
మళ్ళా చెప్పు, ఎవడు పిలిచినా అలా పిలిపించి మాట్లాడిపోయారా భయ్.
నిన్ను కూడా అన్నాడంట,
అరే నేను ఎందుకంటే Spandana, నాకు పొద్దున్న లేస్తే మీరే, ఇంకెవరు లేరు. ఇప్పుడు నేను ఏడ తిరుగుతున్నా అసలు?
ఆ గొప్పోడు రుబాబ్ చేస్తుండు అది ఇదని అన్నాడంట.
నేనేం ఇంకో ముంగడ పిలుచుకొచ్చి మాట్లాడిపి అంటున్నా.
మాట్లాడుకుంటున్నావు.
మధ్యలో తీయకు.
మెల్లగా Babbu అనలేదా?
ప్రతిదీ ఇంకో ప్రతిదీ నువ్వు
భయా నువ్వు ఆగు.
అనలే
చెప్పుడు కాదు చూడు, అదే అంటున్నా కదా.
నువ్వు అన్నావా?
ఎవడన్నాడు ముందుకు తీసుకు, నేను అనలేని అంటున్నా కదా.
నువ్వు అన్నావా? నువ్వు ఇక ఓవర్ అయిపోయింది దొబ్బోడు గిబ్బోడు.
అనలే.
దొబ్బోడు అన్నాడు నాకు తెలియదు భయ,
ఓ నీకు తెలుసు కదా.
ఏ ఈడ మాట్లాడు, ఇప్పుడు అర్థమైంది ఈడ పుల్లలు
అవును, ఎందుకు చెప్పిన అబద్ధాలు? ఏ నీకు తెలుసు కదా రా.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు Spandana, చెప్పు Spandana, ఇటు ఇటు చూసి చెప్పు, అటు చూసి మాట్లాడు.
పెడుతున్నావు అని. చెప్పు ఇటు చెప్పు, ఇటు చెప్పు కాకా, ఇటు ఎవరన్నారు చెప్పు. ఇప్పుడు నువ్వు మనిషిని మరీ అంత గలీజ్గా మాట్లాడొద్దు.
ఇష్టం వచ్చినా చెప్పుడు కాదు.
అరే
దిగజారించొద్దు.
నేనేమన్నా అంటే నువ్వు అనాలా, నువ్వు దొబ్బోడ గిబ్బోడ అని ఎట్లా అంటావు నువ్వు?
అరే అరే నేనన్లే, వేరే అన్నారంట.
ఎవరన్నారు Spandana, ఎవరన్నారు?
ఆయన కూడా అట్లనే ఎక్కించి చెప్తున్నావు నువ్వు, మళ్ళీ అప్పటికే చూస్తున్నావు నువ్వు.
కానీ ఒక మాట అన్నాడు బయట, నేను కొన్ని రోజులు అంగనాడికి వెళ్ళిపోతాను అన్నాడు.
అరే అమ్మ తోడురా, ఇవన్నీ అనలేరా బై.
అరే ఆయన వదిలేరా పోయినా, ఇప్పుడు ఆయన చెప్పిన అంటున్నావు, నా గురించి ఎందుకు చెప్తాడు ఆయన?
నేను ఎందుకు చెప్తే
నీ గురించి
చెప్పిందంట.
ఏమవసరం?
నువ్వు విన్నావా?
అన్న ఆయన గురించి
ఆగురే,
ఏమన్నా చెప్పినారా? Gangu గురించి ఏమన్నా చెప్పినా నేను?
చెప్పలేను, నువ్వు Gangu గురించి చెప్పాలి.
నువ్వు అట్లెట్లా చెప్తున్నావు Spandana? ఎక్కిస్తున్నావు నువ్వు. దీంట్లో ఎన్ని నిజాలు ఉన్నాయి, ఎన్ని అబద్ధాలు ఉన్నాయి.
ఇగో ఇద్దరు మొగోళ్ళకి లొల్లీలు పెట్టొద్దు, గలీజ్ అని నువ్వు పెద్ద.
నువ్వు మంచిదాన్వా?
ఆడల పనే అది.
నువ్వు మంచిదాన్వా మాట్లాడుతున్నావు వచ్చిడా?
అరే బాబు ఇంకో Spandana, నేను అవన్నీ చేయలేదు.
నువ్వు ఎట్లా చెప్తావు దొబ్బోడు అన్నాడు అని?
అరే అన్నాడంట బాయ్, అందుకు అన్నాడంటే.
అన్నావా భయ?
అన్న ఆడే అంటుండు కదా, అనలేదంట అని.
ఏ అన్నాడా?
అనలే అనలే అనలే.
ఏయ్ నాటకాలు చేయకు అంటే అన్నాడని చెప్పినావు.
చూడాలా ఎట్లా అంటారు?
నాకైతే అన్నాడని చెప్పినా, అందుకే నేను చెప్పిన.
ఇట్రా
మీ మమ్మీ పైన ఉంటా చెప్పు, నేను చెప్పినా అని చెప్పు.
నేను ఎందుకు అయ్యా?
మరి
అరే ఆడు ఓడు చెప్పింది ఓడు, ఆ పర్సన్ ఓడు.
ఒట్టాయి మీ మమ్మీ మీద మీ చిట్టి మీద ఒట్టాయి దొబ్బోడు అన్నాడని. ఏయ్
అయ్యే Gangu మమ్మీకి
అగో ఏ
నీకెందుకు? నీకెందుకు ఇవే
ఎన్ని ఎంత నిజాలు ఉన్నాయి, ఎన్ని అబద్ధాలు ఉన్నాయి ఇప్పుడే తెలిసిపోయింది కదా ఆ మ్యాటర్లో.
మెల్ల చంపలు విండాలా కూల్ చేయాలా?
అడుగు ఎంత పంపిస్తాను నేను.
మెల్ల చంపలు విండాలా కూల్ చేయాలి. ఇప్పుడు నువ్వు గరం,
నువ్వు ఫస్ట్ ఇంకో ఎక్కియకు,
Gangu
ఎక్స్ట్రా యాక్టివిటీస్ అనుకో Harsha కదా, నువ్వేమంటావు
ఇంకో విడగొట్టకు, మనుషుల్ని విడగొట్టకు, ఎక్కించి నువ్వే విడగొడుతున్నావు.
ఎందుకు విడగొడుతున్నా నేను? అరే నా మీద వేస్తున్నా చెప్పురా బాయ్.
ఈ చెప్పలు గిలుతున్నావు ఇప్పుడు.
కదా?
అవి చూసినా?
నిల్లుడు అలవాటు అవి.
అలా పంపించిన చూడరా.
Gangu నాటకాలు చేసి చెప్తున్నా ఇప్పుడు నేను సీరియస్ అయితే చెప్తున్నా.
అరే బాబు, అరే అరే నేను అవన్నీ చెప్పలేదురా, చెప్పలేదురా, నేను చెప్పలేదురా అవన్నీ.
కా సీరియస్గా ఏ సీరియస్ అయితే అంట చూద్దాం.
అలా పంపించిన చూడరా.
కా
అరే నేను చెప్పలేదురా అవన్నీ.
వద్దానా
అరే నేను చెప్పలేదురా,
ఏ చెప్పండి రా బాయ్, ఈమెనే అన్ని డబల్ డబల్ మాటలు మాట్లాడుతుంది.
మరి నేను చెప్తున్నా నాకు Harsha ఇట్లా గలీజ్ చెప్తున్నా అని చెప్పి.
చెప్పలేదురా నేను అట్లా.
నేనెందుకు చెప్పినారా భయ్? అరే నువ్వే కదరా చెప్పింది.
ఏ వద్దులే భయ, ఈమెతో ఎందుకు చెప్పు.
ఈడు ఇంకో ఈడు
ఆడామెనా మళ్ళీ ఏంది నువ్వు ఆడవాళ్ళు అంటే రెస్పెక్ట్ ఉంటుంది, నువ్వు ఆ రెస్పెక్ట్ ఇప్పించేస్తున్నావు అందరితో.
కానీ అన్న నువ్వు అన్నావు అనుకుని చెప్పినా నేను సారీ.
రెస్పెక్ట్ కాదు అది, రెస్పెక్ట్.
అట్లా నువ్వు ఒక మంచి పైన చుచ్చు పెట్టొద్దు నువ్వు.
ఓరు పెట్టి
గో
Spandana, మేమిద్దరం క్లోజ్, నచ్చుతలేదా చెప్పు, నేను వెళ్ళిపోతా.
నేను వెళ్ళిపోతాను,
నేను కాకుండా ఉంటా,
మరి అట్లా ఎట్లా అంటున్నావు నువ్వు?
నాకు తెలుసు.
మా ఇద్దరు పెట్టాం చుచ్చు.
అరే నాకు
అరే
నేను నరేందర్ ఉంటా, మా ఇద్దరు పెట్టాం, మళ్ళీ మేమిద్దరం ఉంటాం మళ్ళా.
తూల తీరిందా, అరెరె తూల తీరిందా, బాగా తూల తీరిందా.
నేనేమన్నా తప్పు చేసినా అంటే చెప్పు, కొట్టు పర్లేదు,
అరే నాకు సంబంధం లేదు అన్న.
అరే ఆమెతో ఉండరా నువ్వు ఎప్పటికీ, ఆమెకు అదే కావాలి.
కొట్టు పర్లేదు, కొట్టు, తప్పు ఇట్లా ఎక్కియకు, మనుషుల్ని బ్యాడ్ చేయకు,
అరే ఆడే చెప్పిండు,
మనుషుల్ని బ్యాడ్ చేయకు ప్లీజ్.
ఆడి చెప్పలే అంటుడుగా, చెప్పినావా?
ఆ దొంగ ప్లేట్లు రాస్తుండు. ఏయ్ ఒప్పుకో చెప్పురా,
మళ్ళా విండు, చొంపలు విండు,
మళ్ళా పిండుతున్నావు
నాటకాలు చేయకు.
ముక్కులు విండు, నోరులు విండు, పిండు పిండుతూనే ఉండు ఇక.
అరే
ఇంత. ఇంకో ఇంకో
నాటకాలు చేయకు, సీరియస్గా అవుతున్నా. ఏ మసాకైతే నన్ను గలీజ్ అనుకుంటుండు.
నువ్వే మరి గలీజు
కరెక్ట్ మరి, నువ్వు గలీజ్ అనివే.
నువ్వే గలీజు.
Spandana గలీజ్, Spandana గలీజే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మంది మీద ఎందుకు అంత కష్టం ఎందుకు పెట్టుకుంటున్నావు?
అందరి మీద అంటే నీకు ఒక లేస్తే నీకు ఏమంటారు కుళ్ళు.
కుళ్ళు కుళ్ళు కుళ్ళు.
నా మీద ఏం చేస్తున్నావు? నాటకాలు చేయకు. ఇందాక ఏం మాట్లాడుతున్నావు బయట ఉన్నప్పుడు?
ఇగో ఇగో మీరే చూడరు, మీ అందరికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
అది కాదు అన్న,
నేను ఏదో నీళ్ళు తాగుదామని అడిగి పోయి ఛార్జింగ్ పెట్టుకొని ఇట్లా వస్తుంటే నా మీద పాపం ఇగో ఏం తెలియదు నేనని Gangu నిన్ను దొబ్బడు అన్నాడని చెప్పి అన్నావు భయను అన్నాడు.
నేను అరే నేను
నాకు
అనలే,
అంటున్నారా
కూడా తెలుసు.
నాకు కూడా అనలే అన్న, సారీ. ఇగో మిమ్మల్నే
ఎందుకు నీకు పుల్లలు పెట్టుడు అనిపిస్తుందా?
సరే Gangu, నేనే అన్నా సరేనా? సారీ Gangu,
తెలుసు నువ్వు పెద్ద అదని.
అన్నీ తెలుసు.
తప్పైంది Gangu, క్షమించు.
Spandana, అట్లా అట్లా ఒక్క నిమిషం రా, ఒక్క
బయట కూడా అన్నం తిడతావు నువ్వు.
ఏ నువ్వు పెడుతున్నావు
నిమిషం రా, ఒక్క నిమిషం. Spandana ఇగో,
ఒక మనిషిని అట్లా కించపరిచిన మాట్లాడొద్దు. ఒక మనిషిని నేను ఎప్పుడైనా అన్నావా నువ్వు పొట్టిగా ఉన్నావని?
Spandana అట్లాగా Spandana నా మీదే
ఏ అన్నావు, మస్తు
నీకు బండ తలకే ఉందని అన్నావా? ఎందుకు నేను
Spandana, అదిగా Spandana ఇంకో నా మీద ఏం కోపం, నేనేం చేసిన, ఏమన్నా తప్పు
అన్నావు. నాకు తెలియదు నువ్వు అన్నా, నువ్వు నటించకన్నా నా కాడ, నువ్వు నాకు సంబంధం లేదు, నాకు తెలియదు.
నటించక Spandana, కాదు Spandana నువ్వు
నటించలేక అనిపిస్తుందా నీకు? పాపం చెల్లమ్మ అంటుంటే నీకు నటించడం మరదలను వింటది నవ్వుతున్నావు.
మెంటల్ చెల్లెని అయితే ఆయనకి
సిగ్గు సిగ్గుపడుతుంది.
Spandana, Spandana
సిగ్గు ఇంకా
సిగ్గెవడు పడుతుండు?
సిగ్గుపడతలే భయ ఆమె.
పడుతుంది. Spandana నేను ఏం తప్పు చేసిన ఇప్పుడు?
Gangu పీరి మాట తింటావా అన్న?
నువ్వు ఒక్క నిమిషం, నువ్వు ఒక్క మాట అన్నావు, ఒక మాట అన్నావు, ఏమన్నావు?
ఆయన ఏం చెప్తా నమ్ముతున్నావు?
నటించకన్నావు. నేను నటిస్తున్నాను.
అట్లనే చేస్తున్నావు అన్న నువ్వే.
ఏం చేస్తున్నా నేను? నువ్వు పుల్లలు పెడుతున్నావు, అందరి మధ్యలో పుల్లలు పెడుతున్నావు, నేను నటిస్తున్నాను.
నేను పుల్లలు పెట్టినాను ప్రూఫ్ ఉందా?
ఇప్పుడే అంటున్నా Babbu వాడు ఇంగ్లే అని.
అన్నావుగా.
ఆడ దొంగ అనమాట నమ్మితే మునిగిపోతాం నీళ్ళలా.
నమ్మకం లేదా నీకు నా పైన?
ఆడు ఏమున్నా ఆడే
ఫస్ట్ ఏమన్నాడు? అన్నం తిట్టినా అన్నాడు, వద్దని తిట్టినా
నమ్మకం లేదా?
నువ్వు చెప్పినే నమ్మిండాడు, నువ్వు చెప్పినే
అన్నావు.
నమ్మకం లేదా
నమ్మిండు.
అరే నాకు చెప్పిండన్నా.
అరే నా గురించి తెలియదారా Babbu నీకు?
అన్నా? నేను చెప్పలేదన్నా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏందో ఏమో అంత పంచాయతీ నా మీద వేస్తుంది.
అరే చెప్పురా నిజం. అదిగా Spandana, ఎవరు అసలు? అరే ఇదంతా కాదు, ఎవడు ఆ మెయిన్గా ఒకడు ఎక్కిస్తున్నాని చెప్తున్నారు కదా, ఎవరు ఆ పర్సన్?
చచ్చిపోతాడు ఆడు.
సావని ఎవరు ఎవరు ఎక్కించింది ఎవరు అది చెప్పు నాకు ఫస్ట్.
వచ్చిందా శాంక్షన్?
అరే 10 మంది కళ్ళు కాలితే రాలు లైఫ్లో పైకి రారు, ఎక్కించిన వాళ్ళు పైకే రారు రా, గుడిసిపోతారు రా, డేంజర్ గుడిసిపోతారు. అలాగ అసలు చెప్తున్నా కదా నేను ఇప్పుడు ఏమన్నా నేను అనలే ఆ మాట. ఒకవేళ నేను అనుంటేలే నేను మొత్తం నేనైపోతా. లేదు నా మీద ఎక్కించినోడు ఉంటేలే జీవితంలో ఆడు పైకి రాడు, జీవితంలో ఆయనకి అసలు అన్నం కూడా దొరకదు.
ఏ పాప మానే ఆయన
ఎందుకురా పాపము? నేను అనలేదురా భయ్, మరి ఓడరా ఎక్కించిండు,
ఓన్ మాటలు ఏం నమ్మినాడు పాపం.
నమ్మలేడు, ఎక్కిస్తుండు, ఓడు ఎక్కిస్తుండు అని తీసుకురా అంటుండుగా వాడు ఒకటి చెప్పిండు అని తీసుకురా.
నన్ను ఎందుకు చూపిస్తున్నావు? నన్ను అంటున్నావా?
నువ్వు మొగన్వా?
ఏమో అట్లా నువ్వు కావాలని ఎవడెవడు అనుకుంటా మెల్లగా నాకు చూపిస్తున్నావు ఎందుకు మరి?
నేను నీకు చెప్తున్నా తీసుకురా నువ్వు అన్నీ అని.
నేనెందుకు తీసుకొస్తా? నాకేం అవసరం?
మరి
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
నేను మీలో కొన్ని కాదా?
నువ్వు వద్దంటుడు Babbu వాడు వీడియోలలో, మరి ఏం చెప్పాలి? ఆడితో మాట్లాడుకో, ఆడు వద్దంటుడు.
అనలే అన్న,
ఏయ్ అరే అన్న అన్నారా అన్న, అరే నేను వెళ్ళిపోతారా అబ్బాయి?
అనలే అన్న.
అయినా మీరు చేసేది నాకు చేస్తున్నారా?
అరే ఏమవుతుందిరా ఇదంతా? Spandana దండం పెడితే మీరు నా గురించి కొట్లాడుకోరు కానీ ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా ఇట్రా. అరే ఇంకో ఆడు ఎవడు అని తీసుకురా, అని తీసుకొచ్చి కూర్చో కూర్చో కూర్చో.
ఏ జట్టు ఏం చేస్తున్నారా అబ్బాయి? నీకు అర్థమవుతుందా నువ్వు ఏం చేస్తున్నావు?
ఇంకో ఆడవాడు తీసుకురండి. అప్పటి వరకు నేను నా ముఖం కూడా నీకు చూపించారా బాబు, నీకు కూడా ఏం చేయాలి? నువ్వు ఒకడు అన్నాడు అంటున్నావు కదా అని.
పో మరి, ఎందుకు చూపించిన ఇప్పుడు?
అరే ఇంద్రా మరి అంత దూరం వేసి మాట్లాడుతున్నావు.
పోనీ కాదు, పోనీ ఏంది Spandana, పోనీ ఏంది?
ఎట్లా అంటారు?
ఆడు ఒకటి తీసుకురా. ఇప్పుడు ఇది షార్ట్ కావాలా లేకపోతే ఇది ఎప్పటి
అది నేనెందుకు తీసుకొస్తారా మరే? నువ్వు మెంటల్గా నువ్వు అయినా మీద చేసే వీడియో నా మీద ఎందుకు చేస్తున్నావురా?
నువ్వే ఏంది
అయినా మీద కదా
ఏందైనా మీద
జీవితం.
ఏం వీడియో? ఏం వీడియో మజాకవుతుందా?
ఏ నీకు మజాకైతుందా?
ఇవన్నీ ఇంకో ఎవరు ప్రూఫ్ లేనిది అన్ని తీసుకొచ్చి వీడియోలు చేయొద్దు. నేను దొంగ తెలిస్తే అప్పుడు చేయ వీడియో.
వీడియో చేయొద్దు. వీడియోలు ఏం టైం పాస్ అని మజాక్ అనుకుంటున్నావా? మనిషి అనుకుంటున్నాం ఏమనుకుంటున్నావు? అయినా గాడిద అనుకుంటున్నావా? ఎట్లా చేస్తావు వీడియో? వీడియో కూడా ఒక లిమిట్ ఉంటుంది.
చేసిందా మర్రా నువ్వు కదా?
ఏంది నువ్వు ఏంది
ఆడు వీడియో చేసి నష్టాన్ని నీ మీద ఆడు ఏంటంటే నువ్వు బయట ఎట్లా ఎక్కిస్తున్నావు అది ఇది అని చెప్పి ఆడు నేను అవాయిడ్ చేస్తే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు చూద్దామని చేసిండు. So bye guys.
Spandana,
ఏమైందన్నా?
నాకు ఒక సెకండ్ భయపెట్టించేసి Spandana, ఎవరి గురించి అట్లా మాట్లాడా.
ఆడు వీడియో కోసం చేసిండు, ఆడు కావాలని నిన్ను సతాయిస్తాడు, అట్లా వెళ్ళిపోయిండు నీ ముంగట కావాలని యాక్టింగ్.
మరి వెళ్ళిపోయినాడు అట్లా ఏం లేదు కదా, నిజమా?
ఏం లేదు, కావాలని సతాయించినాడు అంతే.